సంగారెడ్డి చౌరస్తాలోని VBL Pepsi పరిశ్రమలో CITU అభ్యర్థి చుక్కరాములు ఘన విజయం సాధించడంతో CITU నాయకులు మల్లేశం, బాలరాజు ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు నిర్వహించిన VBL Pepsi పరిశ్రమ CITU నాయకులు, కార్మికులు.
జిందాబాద్ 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 జిందాబాద్.
గత 2 సంవత్సరాల నుంచి మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ప్రతి ఒక్కరి ముఖంలో గత వారం నుంచి చూస్తా ఉన్నాం మనం. ఒక్కొక్కరు రాత్రి 12 గంటల వరకు కూడా కష్టపడ్డారు. తిండి లేక తిప్పలు లేక అన్నా మనం ఎట్టైనా గెలవాలి, మీరు రావాలి, మీరు అందరి గురించి పాల్పడాలి అని చెప్పి కూడా చెప్పిండ్రు. ఈ రోజు కూడా మనం మొదటి విజయం ఏందో మీరు చూసిండ్రు, గతంలో కూడా చూసిండ్రు. ఏంది అగ్రిమెంట్ కూడా ఏ రకంగా చేసిండ్రు. ఇక అంత లోతుల్లో పోదలుచుకోలే నేను, ఎందుకంటే ఎలక్షన్ నడుస్తూ ఉంటే రైతు బంధు మనకు కేసీఆర్ ఎట్లా ఇస్తాడో
పులి పులి వచ్చింది.
ఆ క్యాల్కులేషన్ కూడా కరెక్ట్ లేని పొద్దు. కనుక చెప్తున్నాం, కనుక చెప్తా ఉన్నాం ఆపోజిషన్ వాళ్ళకు కూడా మీరు తగ్గితే బాగుంటది. మేమేమన్నా వాట్సాప్లలో పెడితే ఇప్పుడు మాకు కూడా తెలుస్తాయి. గతంలో మీరే వేసిన రూట్లో మిమ్మల్ని నడిపిస్తామని కూడా మేము ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మిత్రులందరికీ ధన్యవాదాలు.
ఎవరిది వాళ్ళకి ఇచ్చేయాలన్నాయా? ఎవరిది వాళ్ళకి ఇచ్చేయాలి.
కార్మికుల్ని హక్కున చేర్చుకొని అనేక మంది కార్మికులను పర్మనెంట్ చేయడంతో పాటు వాళ్ళ ఉద్యోగ భద్రతను కాపాడమే కాకుండా కంపెనీ లోపల ఇలా పెప్సీ కంపెనీ అనేటువంటి దాన్ని దేశవ్యాప్తంగా సంగారెడ్డి ప్లాంటును ఒక ముందు పీటను నిలబెట్టేటువంటి దానిలో గత 22 సంవత్సరాలు CITU మంచి కృషి చేసింది. కానీ 2 ఏళ్ల కిందట కార్మిక వర్గాన్ని మాయమాటలు చెప్పి అబద్ధ ప్రచారాలు చేసి మార్పు తీసుకొస్తే బాగా లాభం జరుగుతుంది, మేము వేల రూపాయల జీతాలు పెంచుతామని చెప్పి కొంతమంది వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం మరి ఎన్నికలు జరిపించి ఆ ఎన్నికల లోపల కార్మికుల ఓట్లేపించి మరి ఈరోజు మార్పు తీసుకొస్తామని చెప్పి చెప్పారు. కానీ ఏం మార్పు జరిగిందో ఈ 2 ఏళ్లలో చూసాం. ఇవాళ మనం గెలిచిన తర్వాత గెలిచినటువంటి యూనియన్ మన కార్మికుల్ని కలవడానికి కూడా లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఎలక్షన్ గేట్ మీటింగ్ పెడితే ఆ ఎన్నికల గేట్ మీటింగ్ కు కనీసం కరెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇలా తీసుకొచ్చారు. అట్లనే ఎన్నికల గేట్ మీటింగ్ పెడితే గేట్ మీటింగ్ సంబంధించిన దానికి సెకండ్ షిఫ్ట్ లో ఉండేటువంటి కార్మికులు కనీసం పర్మిషన్ లేకుండా ఇవాళ తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఒక్కటి కాదు, రెండు కాదు, ఇవాళ కార్మిక వర్గానికి ఉన్న హక్కుల్ని తొలగించడానికి ఈ 2 ఏళ్ల మార్పు అనేటువంటిది మనందరికి కూడా ఒక అనుభవాన్ని నేర్పింది. అందుకే కార్మిక వర్గం ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని కార్మిక వర్గానికి ఉద్యోగ భద్రత కావాలి, ఈ కార్మికుల సంక్షేమం CITU ద్వారా చుక్కారాములు గారి నాయకత్వం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి ఇవాళ అఖండ మెజార్టీతోని CITUని గెలిపించారు. మీ అందరికీ పేరు పేరున
మరి నిన్న మొన్న జరిగిన పరిణామాలు ఇందాకనే మిత్రుడు మళ్ళీ చెప్పినటువంటి విషయాలన్నీ మన కళ్ళ ముందున్నాయి. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్ కార్మిక శాఖ ఉంది రాష్ట్రంలో. రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేసేటువంటి కార్మిక శాఖ అధికారులను, అంటే ఇక్కడ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ అంటే మరి ఆయనకు మెజిస్టీరియల్ పవర్స్ ఉంటాయి. ఆ రకంగా ఒక డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ ఇచ్చినటువంటి ఆర్డర్ను కూడా ఇవాళ ఈ మేనేజ్మెంట్ ఖాతరు చేయకుండా మరి ఇక్కడ శాంతి భద్రతల సమస్య సృష్టిస్తున్నట్టు దీన్ని పెద్ద ఎత్తున కూడా ప్రచారం చేసుకొని ఇవాళ ఈ కంపెనీ ముందు 200 మంది కార్మికులకు ఎన్నికలు జరిగితే మరి 3 పోలీస్ స్టేషన్ల నుంచి ఇవాళ పోలీస్ సిబ్బందిని ముగ్గురు సిఐలు, డిఎస్పీ, ఎస్ఐలు వీళ్ళందరూ వచ్చి ఇవాళ కాపలా కాస్తున్నారంటే ఈ మేనేజ్మెంట్ ఎంత భయపడుతున్నది, ఎంత అన్యాయానికి పాల్పడుతున్నదో ఒక్కసారి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మనకు ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంది. కార్మిక సంఘాలని ఎట్లా నడపాలో ఈ రాష్ట్రంలో ఇవాళ మనం నడిపి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో సాక్షాత్ హోమ్ మినిస్టరు నాయిని నరసింహారెడ్డి గారు ఇక్కడ మన మీద పోటీ చేసినప్పుడు కూడా ఇంతమంది పోలీస్ సిబ్బందిని ఇక్కడ పెట్టలేదు అని అంటే ఈ రోజు ఈ మేనేజ్మెంట్ కార్మికులను ఏ రకంగా కాల్చుక తింటా ఉందో దీన్ని బట్టే మనం నిన్న మనం చెప్పాము, మరి ఈ మేనేజ్మెంట్ నియంతృత్వ పోకడలు మానుకోవాలని చెప్పాము. ఇవాళ నిన్నటిదాకా ఎన్నికల ప్రచారం, ఇవాళ గెలిచిన యూనియను, మెజారిటీ యూనియను రాబోయేటువంటి 2 సంవత్సరాలు ఈ కంపెనీలో కార్మికులందరి తరఫున మాట్లాడేటువంటి అధికారము ఈ ఎన్నిక ద్వారా, ఈ గెలుపు ద్వారా ఇవాళ కార్మిక వర్గం మాకు ఇచ్చింది. అందుకని యాజమాన్యానికి చెప్తున్నాం, ఈ పద్ధతులన్నీ మానుకోండి. కార్మికులతోటి కలిసిమెలిసి పనిచేయకపోతే ఇక్కడ మీ సంస్థ ముందుకు పోవడం అనేటువంటిది ఏ రకంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మేనేజ్మెంట్ తెలియజేస్తా ఉన్నాను. కార్మికుల మీద కక్ష సాధింపు చర్యలు మొదలుకొని ఎన్నికల్ని ఆపడం కోసం ప్రజాస్వామ్య పద్ధతిలో లేబర్ కమిషనర్ కండక్ట్ చేస్తున్న ఎన్నికల్ని కూడా ఆపడం కోసం ఈ మేనేజ్మెంట్ ప్రయత్నం చేస్తుందంటే నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ మరి తొందరలోనే మన ఆఫీస్ బేరర్లను కూడా ఫైనల్ చేసుకొని మరి లిస్ట్ కూడా మేనేజ్మెంట్ సబ్మిట్ చేసి ఆ రకంగా కార్మికుల సమస్యల మీద గెలిచిన యూనియన్ గా మన వంతు పాత్ర నిర్వహించడానికి తప్పనిసరిగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని, మీకు వచ్చేటువంటి సమస్యలు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. మీ సమస్యల పరిష్కారానికి మీలో ఒకరిగా ఉండి సమస్యల పరిష్కారానికి నిరంతరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ ఈ విజయం సమకూర్చిన కార్మిక వర్గానికి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తాం.